నమస్తే friends, welcome to my classes. నేను మీ Dandu venkatramulu. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్కి సంబంధించినటువంటి తెలుగు పాఠ్యాంశం గద్య విభాగం నుంచి నా సాహిత్య పరిశోధన అనేటటువంటి పాఠ్యాంశాన్ని చర్చించుకుందాం. ఈ పాఠ్యాంశం ఒక స్పీచ్. ఈ స్పీచ్ ఇచ్చినటువంటి రచయిత ఆచార్య బిరుదురాజు రామరాజు. వీరు పంతొమ్మిది వందల తొంభై ఐదు జూలై ట్వంటీ సెవెన్ రోజు ఆంధ్ర సారస్వత పరిషత్ వారు నిర్వహించినటువంటి పరిణత వాణి అనేటటువంటి కార్యక్రమంలో ఈ స్పీచ్ ఇవ్వడం జరిగింది. అంటే ఆ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే సాహిత్య రంగంలో ఒక డెబ్బై ఏండ్ల పైబడినటువంటి వారి జీవిత విశేషాలు, వ్యక్తిగత అభిప్రాయాలు, అనుభవాలు చెప్తున్నంటే తర్వాతి తరానికి మార్గదర్శకంగా ఉంటుందని వాళ్ళు ఒక కార్యక్రమం నిర్వహించారు. ఆ కార్యక్రమంలో ఆచార్య బిరుదురాజు రామరాజు గారు ఈ ప్రస్తుత పాఠ్యాంశమైనటువంటి స్పీచ్ని ఇవ్వడం జరిగింది. రచయిత వరంగల్ జిల్లా దేవనూరు గ్రామానికి చెందినటువంటి వ్యక్తి, తల్లి లక్ష్మీదేవమ్మ, తండ్రి నారాయణరాజు గారు. అట్లాగే ఇతను పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఏప్రిల్ పదహారున జన్మించడం జరిగింది. అట్లాగే రెండు వేల పది ఫిబ్రవరి ఎనిమిదిన మరణించడం జరిగిందని చెప్పుకోవచ్చు. ఇక ఆచార్య బిరుదురాజు రామరాజు గారి యొక్క జీవిత విశేషాలు, వ్యక్తిగత అభిప్రాయాలు, అట్లాగే ఉద్యోగము, పరిశోధన రంగాలు, వీటి మీద షార్ట్ క్వశ్చన్ అంటే కవి పరిచయం వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే లాంగ్ ఆన్సర్ క్వశ్చన్లు మరియు సంగ్రహరూప సమాధాన ప్రశ్నలు, ఏకపద వాక్య సమాధాన ప్రశ్నలు ఏ టు జెడ్ చెప్పడానికి ప్రయత్నం చేస్తా. కింద డిస్క్రిప్షన్లో మిగతా పాఠ్యాంశాల లింకులు కూడా ఉంటాయి, చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక రచయిత యొక్క విద్యాభ్యాసాన్ని మనం చర్చించుకున్నట్లయితే వారి గ్రామమైనటువంటి దేవనూరు గ్రామం పక్కన ఉండేటటువంటి మడికొండ, హన్మకొండల్లో ప్రాథమిక విద్య నుండి ఇంటర్మీడియట్ వరకు పూర్తి చేయడం జరిగింది. హైదరాబాద్ నిజాం కళాశాలలో బిఏ డిగ్రీ పూర్తిని చేయడం జరిగింది. అట్లాగే ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి ఎంఏ తెలుగుని పూర్తి చేయడం జరిగింది. అట్లాగే కండవల్లి లక్ష్మీరంజనం పర్యవేక్షణలో పిహెచ్డి పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుత పాఠ్యాంశం నా సాహిత్య పరిశోధన అంటే రీసెర్చ్కు సంబంధించినటువంటిది కాబట్టి ఆచార్య బిరుదురాజు రామరాజు గారి యొక్క పిహెచ్డికి సంబంధించిన అంశాలు ఈ పాఠ్యాంశంలో ఉండడం జరిగింది. ఏ అంశం మీద పరిశోధన చేసిందంటే తెలుగు జానపద గేయ సాహిత్యం అనేటటువంటి అంశం మీద చేయడం జరిగింది పిహెచ్డి. భారతదేశంలో ఉన్నటువంటి జానపద సాహిత్యాల మీద పరిశోధనలు చేసిన వాళ్ళలో చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి చాలా గుర్తింపు లభించింది. అట్లాగే దక్షిణాత్య భాషల్లో ఈ పరిశోధనలు చేసిన వ్యక్తుల్లో మొట్టమొదటి వ్యక్తిగా గుర్తింపు పొందడం జరిగిందని చెప్పుకోవచ్చు. ఈ పిహెచ్డిని కండవల్లి లక్ష్మీరంజనం పర్యవేక్షణలో పూర్తి చేయడం జరిగింది. ఇక ఉద్యోగరీత్యా తెలుగు శాఖలో తెలుగు అధ్యాపకుడిగా పనిచేయడం జరిగింది. ఉస్మానియా యూనివర్సిటీలో అధ్యాపకుడిగా, రీడర్గా, ప్రొఫెసర్ స్థాయి వరకు ఎదగడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి ఎనభై మూడు వరకు తెలుగు శాఖ అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. వరంగల్ స్నాతకోత్తర కేంద్రంలో పనిచేయడం జరిగింది. ఇక చివరికి పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరంలోనే ఉస్మానియా యూనివర్సిటీ తెలుగు శాఖ అధ్యక్షుడిగా ఉన్నప్పుడే పదవి విరమణ తీసుకోవడం జరిగిందని చెప్పుకోవచ్చు. రామరాజు గారి యొక్క రచనల విషయానికి వస్తే వందల కొలది ప్రాచీన సాహిత్యాలను పరిష్కరించి వెలువర్చిందని చెప్పుకోవచ్చు. ఎగ్జాంపుల్ ఇప్పుడు పాల్కుర్కి సోమనాథుని యొక్క పండితారో పండితారోహారణం అనేటటువంటి రచన, శ్రీనాథుడి శివరాత్రి మహాత్మ్యం అనేటటువంటి సంపూర్ణ గ్రంథాలు, ఇట్లాంటి గ్రంథాలని మళ్ళీ పరిష్కరించి అందులో ఏమైనా తప్పులు ఉంటేనంటే పరిష్కరించి మళ్ళీ ముద్రించిండు, మళ్ళీ ప్రకటించిండు అని చెప్పుకోవచ్చు. జానపద గేయాలను, శిలాశాసనాలను, తాళపత్ర గ్రంథాలను సేకరించి వాటికి వాటిని చరిత్రకు అందించిండని చెప్పుకోవచ్చు. ఇది ఆచార్య బిరుదురాజు రామరాజు గారి యొక్క రచనలు, అట్లాగే తన జీవిత విశేషాలని చెప్పుకోవచ్చు. షార్ట్ క్వశ్చన్లో వచ్చే అవకాశం ఉంటుంది. ఇక సారాంశం విషయానికి వస్తే ఆచార్య బిరుదురాజు రామరాజు గారి ఉపన్యాసం కదా ఇది, అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు జూలై ఇరవై ఏడు తారీఖు రోజు ఇస్తున్నటువంటి స్పీచ్. ఆ స్పీచ్లో తను మాట్లాడిండు కొంత సమాచారాన్ని, రీసెర్చ్ మీద తన జీవిత విశేషాలను కొన్ని పంచుకున్నాడు. అవే మనకు సారాంశంలో లాంగ్ ఆన్సర్ క్వశ్చన్లు వచ్చేటటువంటి అవకాశం. రెండు క్వశ్చన్లు ఉంటాయి. ఒకటి జానపద సాహిత్యం మీద, రెండు తన యొక్క సాహిత్య పరిశోధనల మీద. జానపద సాహిత్యం ఒకటి, అట్లాగే సాహిత్య పరిశోధనల మీద తను చేసినటువంటి కృషికి సంబంధించినటువంటి అంశాల మీద రెండు లాంగ్ ఆన్సర్ క్వశ్చన్లు వస్తాయి. సారాంశం కంప్లీట్గా నేర్చుకోండి. ఏ క్వశ్చన్కి తగ్గట్లు ఆ క్వశ్చన్కి సంబంధించినటువంటి సమాచారాన్ని చెప్తా. మొదట బిరుదురాజు రామరాజు గారి యొక్క సాహిత్య పరిశోధనలు ఆ అంశం మీద చర్చించుకుందాం. యాక్చువల్గా ఉద్యోగరీత్యా ఒక తెలుగు అధ్యాపకుడుగా, రీడర్గా, ప్రొఫెసర్గా పనిచేసిండు కదా. అయితే ఆచార్య బిరుదురాజు రామరాజు గారి యొక్క ఇంటెన్షన్ తెలుగు శాఖలో పనిచేయాలని లేకుండే, వాళ్ళ కుటుంబీకులు కూడా ఐసీఎస్ అనేటటువంటి సబ్జెక్టు, అంటే ఐసీఎస్ చదివి ఒక అంటే కలెక్టర్ స్థాయి పోస్టుని చదివించాలి, ఆ పోస్టు వరకు వెళ్ళాలి అనేటటువంటి అంశం మీద చదివించాలనుకున్నారు. అయితే మొట్టమొదట స్పీచ్లోనే మొదటి వాక్యం ఏం చెప్పుకున్నాడంటే, తానొకటి తలిచిన దైవం ఒకటి తలుచును, ఇంగ్లీష్లో man proposes but God disposes అనేటటువంటి అంశం. అంటే నేను ఒకటి అనుకుంటే నేను ఇంకోటి అయినా అనుకోకుండా తెలుగు శాఖలో పనిచేయాల్సి వచ్చింది. ఇక్కడ తెలుగు శాఖలో నేను మొదట గేయాలను, పద్యాలను, నవలలను రాయాలనుకున్నా. అయితే ఇట్లా సృజనాత్మకత, సృజనాత్మకత అంటే ఏంటంటే వ్యక్తిగతంగా బుర్రలో కవిత్వాన్ని, పద్యాలను, పదాలు పదాలు, భావాలు భావాలు కూర్చితే, ఎంతసేపు కూర్చితే ఈ సృజనాత్మక రంగంతో గుర్తింపు రాదు. పరిశోధన చేయాలి, రీసెర్చ్ చేయాలి, ప్రత్యక్షంగా క్షేత్రస్థాయిలోకి వెళ్ళాలి, గ్రామాల్లోకి వెళ్ళాలి, రీసెర్చ్ చేయాలనేటటువంటి అంశం మీద బాగా పట్టు మీద ఆలోచన చేయడం జరిగింది. అట్లా మొదట కొన్ని జానపద విజ్ఞాన రంగంలో చేయాలని అనుకున్నాడు. దానికి సంబంధించినటువంటి గ్రంథాలు, అట్లాగే నూర్ల కొలది తాళపత్ర గ్రంథాలు, పదుల కొలది శిలాశాసనాలను సేకరించింది అనమాట. ఇక జానపద సాహిత్యంలో ఈ పిహెచ్డి చేయాలనేటటువంటి వ్యక్తులుగా దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి భాషల్లో తనే మొదటివాడిగా అయ్యిండు. హై స్కూల్ విద్యార్థిగా ఉన్నప్పటి నుంచే మానవల్లి, వేటూరు, నిడదవోలు అనేటటువంటి ఈ సాహితీ పెద్దలకు సంబంధించినటువంటి రచనలను, వారి యొక్క పీఠికలు చదవడం చేత వాటి మీద పట్టు రావడం జరిగిందనమాట. ఇక తాను ఒకటి దలిచిండు, తాను అనుకున్నది వాళ్ళ కుటుంబీకులు అనుకున్నది ఐసీఎస్ చదవాలనుకున్నది. కానీ రచయిత ఏమైండు, ఒక తెలుగు టీచర్ అయిండు. తెలుగు టీచర్ అయిన తర్వాత సాహిత్య రంగంలో సృజన పనికిరాదు, పరిశోధన అవసరం అని చెప్పి దక్షిణాత్య సాహిత్య భాషల్లో ప్రథముడిగా అయ్యేటట్లుగా జానపద సాహిత్యాన్ని ఎంచుకోవడం జరిగింది. ఇది ఇంకా ఏం చేసి అముద్రితంగా సంస్కృతంలో ఉండేటటువంటి అంశాలని మద్రాసు, తంజావూరు, కాకినాడ, విశాఖపట్నం ఈ ప్రాంతాల్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి తాళపత్ర గ్రంథాలు, అంటే తాళపత్ర గ్రంథాలు అంటే రచన చేసినటువంటి తాటాకుల మీద, కొబ్బరి ఆకుల మీద వెనకటి కాలంలో చేసింటారు కదా, వాటన్నిటిని సేకరించి ఆ అముద్రితములుగా ఉన్నటువంటి అవి అంటే అవన్నీ ప్రింట్ కానటువంటివి, ఆ ప్రింట్ కానటువంటివి అన్నీ సేకరించి తన సంస్కృత థీసిస్లో ప్రకటించుకున్నాడు, తన సంస్కృత థీసిస్లో రచించిండని చెప్పుకోవచ్చు. ఇక ఒక డజను సాహిత్యాలను పరిష్కరించిండని చెప్పుకోవచ్చు. అవి చాలా చాలా ఇంపార్టెంట్ షార్ట్ క్వశ్చన్లు వస్తాయి, అది కూడా ముందర ఎక్స్ప్లెయిన్ చేస్తా. అట్లాగే ఒక నాలుగైదు కొత్త శాసనాలు ఎవరు చూడనటువంటివి, ఇంతవరకు గుర్తించినటువంటి శిలాశాసనాలకు సంబంధించినటువంటివి వెలువరించిండని చెప్పుకోవచ్చు. ఇక ఉస్మానియా యూనివర్సిటీలో సమ్మర్ కోర్సును మొట్టమొదట ఏర్పాటు చేసినటువంటి వ్యక్తిగా, రీసెర్చ్ జనరల్స్ ప్రకటించే విధంగా వరంగల్ స్నాతకోత్తర విద్యలో కూడా పనిచేసిండు కదా. అట్లా అక్కడ విమర్శిని పేరుతో, తెలుగు ఉస్మానియాలో వివేచన వివేచన పేరుతో రీసెర్చ్ జనరల్స్ని ప్రకటించి అక్కడ కావాల్సినటువంటి ఆర్థిక వనరులు, యూనివర్సిటీలో బడ్జెట్ పొందుపరిచే అంశాల మీద కూడా పనిచేయడం జరిగింది. కళాశాలలో సమ్మర్ కోర్సులు అంటే వేసవి కాలంలో కూడా విద్యను బోధించేటట్లుగా, అట్లాగే ఉస్మానియా యూనివర్సిటీ వజ్రోత్సవాలు ఉన్నాయి కదా, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో బోధన భాషగా తెలుగు అనేటటువంటి అంశం మీద పనిచేసిండని చెప్పుకోవచ్చు. బోధన భాషగా తెలుగు అనేటటువంటి సదస్సు మీద పనిచేసిండని చెప్పుకోవచ్చు. ఇది విస్తృత స్థాయిలో రాయడానికి ప్రయత్నం చేయండి. ఇక జానపద సాహిత్యము అంతర్జాతీయంగా గుర్తింపు పొందిండు, జాతీయంగా ఈ పరిధుల్లో ఉన్నటువంటి పరిశోధన పత్రాలను ఎన్నో వెలువరిచిండని చెప్పుకోవచ్చు. వాటిలో folk tales of A P, folklore of A P, South Indian folk songs, అట్లాగే గ్లింప్సెస్ ఇంటూ తెలుగు ఫోక్లోర్ అనేటటువంటి అంశాల మీద గ్రంథాలు ప్రకటించిందని చెప్పుకోవచ్చు. అసలు ఫోక్లోర్ అంటే ఏంటంటే జానపద విజ్ఞానం అని చెప్పుకోవచ్చు. ఫోక్ అంటే జానపదం, లోర్ అంటే విజ్ఞానం అని చెప్పుకోవచ్చు. ఈ పదాన్ని ఓక్స్ కుంది అనేటటువంటి వ్యక్తి ప్రకటించిందని చెప్పుకోవచ్చు. దీనిని కాంపిటేటివ్ పర్వంగా గుర్తుంచుకోండి. ఇక తాళపత్ర గ్రంథాలు అంటే ఈ జానపద విజ్ఞానం మాత్రమే కాకుండా తాళపత్ర గ్రంథాలు సంస్కృతంలో ఉన్నవి, తెలుగులో ఉన్నవి తప్పొప్పులను గుర్తించి వాటిని మళ్ళీ ప్రకటించిందని చెప్పుకోవచ్చు. ఈ తాళపత్ర గ్రంథాలు మళ్ళీ వాటిని పునర్సవరణ చేసి మళ్ళీ ప్రకటించిన వాటిల్లో తెలంగాణ అంతటా తిరగడం జరిగింది. సంస్కృతానికి సంబంధించి మొదట తెలుసుకున్నట్లయితే మరుగున పడిన మాణిక్యాలు, చరిత్రకెక్కని చరితార్థులు అనేటటువంటి రెండు ప్రత్యేక సంచికలుగా ప్రకటించడం జరిగింది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని ప్రధానమైనటువంటి చర్చించుకుందాం, మిగతాయి చాలా ఉన్నాయి, వాటన్నీ అవసరం లేదు. మొదట కాళహస్తి కవి రచించినటువంటి వసుచరిత్రము, మధురవాణి రచించినటువంటి రామాయణ సారాతిలకము, అట్లాగే అభినవ కాళిదాసు రచించినటువంటి అంటే అభినవ కాళిదాసు అని చెప్పుకునేటటువంటి వెల్లాల ఉమామహేశ్వరరావుల శృంగార శేఖర భానం అనేటటువంటిది, శ్రీకృష్ణదేవరాయల జాంబవతి పరిణయ నాటకం అనేటటువంటిది, కాకతి ప్రతాపరుద్ర చక్రవర్తి యొక్క ఉషా రాగోదయం అనేటటువంటివి ఇవి ప్రధానమైనటువంటివి అని చెప్పుకోవచ్చు. మిగతాయి కూడా ఉన్నాయి, అవన్నీ అంత అవసరం లేదు. తెలుగు భాషలో తప్పొప్పులుగా ఉన్నటువంటి గ్రంథాలను కూడా పరిష్కరించిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పుకోవాల్సినటువంటి పాల్కురికి సోమనాథుడి యొక్క పండితారోధ్యాహరణం అనేటటువంటిది, శ్రీనాథుని యొక్క శివమాహాత్మ్యం సంపూర్ణ గ్రంథం, అట్లాగే మడికి సింగన పద్మపురాణం, పాలవేకరి కదరీపతిరాజు యొక్క సుఖసప్త సుఖసప్తతి అనేటటువంటి రచనలు. అట్లాగే ఈ రచనలు అన్నీ ఒకటి కాకుండా వందల కొలది తప్పుడు గ్రంథాలను పాఠాలుగా సవరించి మళ్ళీ చూపడం జరిగింది. అట్లాగే ఇంటర్మీడియట్ వరకు ఉర్దూ సార్థకమయ్యే విధంగా ఉండేటట్లు ఉర్దూ తెలుగు నిఘంటువుని సమకూర్చడం జరిగింది. అట్లాగే తెలుగు నుంచి అనేక రచనలు ఇంకా వెలువడాలి వేరే భాషల నుంచి అని చెప్పుకొని ఇంగ్లీషు నుంచి, హిందీ నుంచి నాలుగైదు గ్రంథాలను తెలుగులోకి అనువాదించడం జరిగింది. ఏ పని చేసినా సరే అధ్యయనంలోనే ఎక్కువ పనిచేయడం జరిగింది. అధ్యయనం ఇతను కూడా అధ్యయనం అంటే పిహెచ్డి చేసిండు కాబట్టి ఇతని కింద ప్రొఫెసర్గా ఉన్నప్పుడు ఒక ముప్పై ఎనిమిది మంది పరిశోధకులు ఎంపీలు మరియు పిహెచ్డి డిగ్రీలను పూర్తి చేయడం జరిగింది ఆచార్య బిరుదురాజు రామరాజు ఆధ్వర్యంలో అని చెప్పుకోవచ్చు. జానపద సాహిత్యం మీద చేసినటువంటి అంశాలు క్షేత్రస్థాయిలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి శిలాశాసనాలను ఎట్లా సేకరించింది అనేటటువంటి అంశం ఇంకొక లాంగ్ ఆన్సర్ క్వశ్చన్ వస్తుంది. పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి యాభై ఐదు సంవత్సరాల మధ్య జానపద గేయాల కోసం, ఆ తాళపత్ర గ్రంథాల కోసం విస్తృత స్థాయిలో తిరిగిండని చెప్పుకోవచ్చు. ఇందులో ప్రధానంగా ఉండేటటువంటి అంశాలు ఒక రెండు ఉన్నాయి. నల్లగొండ జిల్లా నక్రేకల్కు సంబంధించినటువంటిది, అట్లాగే కరీంనగర్ జిల్లా ఎల్లారెడ్డిపేటకు సంబంధించినటువంటి రెండు అంశాలు ఉన్నాయి. ప్రతి చోటికి బస్సులు లేని చోటికి పల్లెటూరుకి కాలినడకన సైకిల్ మీద ఇట్లా వెళ్ళి ఎడ్ల బండి మీద వెళ్ళి జానపద గేయాలను సేకరించిందని చెప్పుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి వ్యక్తులకు, స్త్రీలకు రవిక కను కనుములు, అట్లాగే పురుషులకు బీడీల కోసం, చుట్టల కోసం కళ్ళుకు పైసలు ఆ విధంగా ఇచ్చి అక్కడ ఉన్నటువంటి అంశాలను సేకరించుకున్నాడు అని చెప్పుకోవచ్చు. నల్గొండ జిల్లా నకిరేకల్ గ్రామంలో అక్కడికి వెళ్ళి అక్కడ పా కోలాట పాటలు పాడుతుండంటే వాళ్ళు ఒప్పుకునేలేదు. మొదట పోలీస్ ఆఫీసర్ చెప్తే వాళ్ళు బలవంతంగా కొట్టి పాటలు పాడించారు. రాత్రి పదకొండు గంటలకు పాటలు పాడిస్తే మళ్ళీ మార్నింగ్ పోయి క్షమాపణ చెప్పినటువంటి అంశంగా అంత లోతుగా మనం ఆచార్య బిరుదురాజు రామరాజు గారిని తీసుకోవచ్చు. ఆ విధంగా అక్కడ అంటే కొంత ఇబ్బంది పెట్టినా సరే జానపద గేయాలకు సంబంధించినటువంటి లోతుగా తీసుకొచ్చిందని చెప్పుకోవచ్చు. అక్కడ పాటలు పాడుతున్న గేయ కథలు వాడేవాళ్ళు ఫోటోలు తీయనిచ్చే వాళ్ళు కాదంటే, ఎందుకంటే కంఠమాధుర్యం పోతుంది అనేటటువంటి అమాయక భావన అక్కడ ప్రజల్లో ఉంది అనేటటువంటి అంశాన్ని తన స్పీచ్లో చెప్పుకున్నాడు. ఇక కరీంనగర్ జిల్లా ఎల్లారెడ్డిపేటకు పోయినప్పుడు ఎండ తీవ్రంగా ఉంటే బయటనే అంటే ఊరి బయట కొట్టం వద్ద ఒక చోట మూర్ఛపడిపోయిండు. ఆ కొట్టం యజమాని చూసి మంచినీళ్ళు ఇచ్చి పాలు ఇచ్చి రెండు రూపాయల పైసలు ఇస్తే మళ్ళీ బండి కట్టుకొని ఊర్లోకి తీసుకుపోయిండు అనమాట. ఆ బండిలో నారాయణపురంకి అంటే ఎక్కడికి, కరీంనగర్ జిల్లా ఎల్లారెడ్డిపేట, ఆ ఎల్లారెడ్డిపేట నుంచి నారాయణపురం పోయి అక్కడ మురళీధర శర్మ అనేటటువంటి వ్యక్తి వద్ద బస్తేడు తాళపత్ర గ్రంథాలను సేకరించి వాటిని పరిష్కరించి మళ్ళీ ప్రకటించిండని చెప్పుకోవచ్చు. అక్కడ ఒక బలిజ దంపతులు ఇతనికి కృషి చేసిండ్రంటే సహాయం చేసిండ్రు ఆ ఎండకు మూర్చబడితే అని చెప్పుకోవచ్చు. నల్లగొండ జిల్లా నకిరేకల్ గ్రామం ఒకటి, కరీంనగర్ జిల్లా ఎల్లారెడ్డిపేటకు సంబంధించినటువంటి రెండు అంశాలు. ఎల్లారెడ్డిపేట నుంచి బండిలో నారాయణపురం అనేటటువంటి గ్రామానికి వెళ్ళిండు. ఇక ఇంకొక అంశం, పంతొమ్మిది వందల యాభై నాలుగులో పదవ నెల ఇరవై తొమ్మిది తారీఖు మానేరు వద్ద దిగి కొంత దూరం కాలినడకన గంభీరరావుపేటకు వెళ్తుంటే అక్కడ ఏటవాలుగా ఉన్నటువంటి ఒక శిలాశాసనం కనపడితే ఆ శిలాశాసనం కొడవన్లతో గొడ్డన్లతో నూరటం చేత అవి అరిగిపోతున్నంటే అక్కడనే ఆ ఆ గంభీరరావుపేటలోనే కొంతమంది వ్యక్తులను తీసుకెళ్ళి శ్రీ వై రామ రామేశ్వర శర్మ కటకం వెంకటేశ్వర గారు ఇంట్లో వంద తాళపత్ర గ్రంథాలను తీసుకొని ఇద్దరు మనుషులతో ఆ ఏటవాలుగా ఉన్నటువంటి శిలాశాసనాన్ని తీసుకొని మట్టిలో మళ్ళీ కప్పిపెట్టి ఎవరికి కనిపించకుండా చరిత్రకు సజీవంగా ఎప్పటికీ ఉండేటట్లుగా కృషి చేసిండని చెప్పుకోవచ్చు. నా బృహత్ సత్యమ్మ సత్యమాప్రియం అనేటటువంటి వ్యక్తితో కలిసి ఎంతో కృషి చేయడానికి తాళపత్రాలు అవన్నీ సేకరించుకోవడానికి కొంత విద్యను కూడా నేర్చుకున్నాడని చెప్పుకోవచ్చు. అక్కడి నుంచి ఇనుప బ్రష్ను, లెదర్ ప్యాడ్ని సేకరించుకొని రెండు మూడు శాసనాలను వెలికి తీసిండని చెప్పుకోవచ్చు. ఇక మూడో అంశం, కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి గంగాధర గ్రామం జమీందారు కొడుకు ఆచార్య బిరుదురాజు రామరాజు గారి యొక్క శిష్యుడు. అతను ఏం చెప్పిండు ఆ పిల్లగాడు జమీందారు కొడుకు అంటే, మా ఊర్లో మా గుట్ట పైన శిలాశాసనాలు ఉన్నాయి, వెళ్ళి చూద్దామంటేనంటే అది ఒక వ్యక్తికి చెప్తే మరునాడే అతను మనం ఆదివారం పోదామని చెప్పి మాయమాటలు చెప్పి మరునాడే వాటిని తీసుకొని పోయి హిస్టరీ కాంగ్రెస్ శాసనం అనేటటువంటి ఒకటి ఏర్పాటు చేసినటువంటి మైసూరు పట్టణంలోకి తీసుకొని వెళ్ళి తనే పేరు పొందిందని చెప్పుకున్నాడు ఈ స్పీచ్లో. అంటే తను ఎంతో కృషి చేయాలని చెప్పి పక్క వాళ్ళకి చెప్తే పక్క వాళ్ళు కూడా ఆ వాటిలో మోసం చేసిండ్రని చెప్పుకోవచ్చు. ఇక తెలుగు జాతికి గర్వకారణమైనటువంటి తొలి మహామా ఉపాధ్యాయుడైనటువంటి కోలాచలం మల్లినాథ సూరి గారి రచనలను కూడా వెలికి తీయడం జరిగింది. అయితే కోలాచలం మల్లినాథ సూరి గారి స్వగ్రామమైనటువంటి కొలి కొలిచెలిమ అట్లాగే మెదక్ జిల్లా ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ వాళ్ళ ఫ్రెండ్ అయినటువంటి సిహెచ్ కొండయ్య సహాయం చేత అక్కడికి మల్లినాథ సూరి వాళ్ళ ఇంటికి వెళ్తే వారి ఇంటి వాళ్ళు మా పూజా గృహ గృహంలో ఉన్నాయి, మేము ఎట్లు ఇవ్వగలుగుతాం అని చెప్పి డబ్బులు ఇస్తా అంటే కూడా ఇవ్వలేరంట. అయితే మాకు రెండు ఎకరాల భూమి ఉంది, మా భూస్వామి ఇక్కడ దున్నుకొని మాకు నామమాత్రం డబ్బులు ఇస్తున్నాడు, ఆ భూమిని ఇప్పిస్తే మీకు ఆ మల్లినాథ సూరి యొక్క ఘంటాలను ఇస్తామని చెప్తే వాళ్ళ ఫ్రెండ్ అయినటువంటి సిహెచ్ కొండయ్య సహాయం చేత, అతను ఎంఆర్ఓ కాబట్టి అతని సహాయం చేత ఆ భూమిని రిటర్న్ ఇప్పించడం ద్వారా మల్లినాథ సూరి యొక్క రెండు ఘంటాలని తీసుకొచ్చి వాటిని పరిష్కరించి చరిత్రకు ఈ సాహిత్యానికి పరిచయం చేసినటువంటి వ్యక్తి ఆచార్య బిరుదురాజు రామరాజు గారు అని చెప్పుకోవచ్చు. ఇక ఆల్ ఇండియా స్థాయిలో జన తన జానపద విజ్ఞాన సాహిత్యం మీద ఉన్నటువంటి అంశాలన్నింటినీ కూడా కాశ్మీరా, శ్రీనగరం, కాశీ, అలీగఢ్, ధార్వాడ పట్టణాలకు తీసుకువెళ్ళి అక్కడ ఉన్నటువంటి పండితులకు చూపించి స్వయంగా పద్మవిభూషణ్ ఆర్ఎస్ దండేకర్ని వీళ్ళ ఇంటికి తీసుకొచ్చి మల్లినాథ సూరి గారి గురించి, పిహెచ్డీల గురించి ఈ విధంగా చెప్పిండని చెప్పుకోవచ్చు. వీటన్నిటికి సంబంధించినటువంటి అంశ అంశాలను ఈ జానపద విజ్ఞానాన్ని బరోడా ప్రాచ్య సంస్థ వారికో అట్లాగే పూనా ప్రాచ్య సంస్థ వారికో ఇస్తే కాపాడతారేమనేటటువంటి ఆశాభావాన్ని కూడా వ్యక్తపరచడం జరిగింది. ఇతను రాసినటువంటి మొట్టమొదటి రచన పంతొమ్మిది వందల నలభై ఐదులో ఆంధ్రుడా ఓ ఆంధ్రుడా అనేటటువంటి గేయాన్ని రాయడం జరిగింది. చివరిగా చనిపోయేటప్పుడు నేను నా సాయి రచనతో ముగిస్తే బాగుంటుందని తనే చెప్పుకున్నటువంటి అంశాలు. అయితే ఎక్కడికి వెళ్ళినా సరే ఇతను శిలాశాసనాలను, తాళపత్ర గ్రంథాలను వీటన్నిటిని సేకరించి భద్రపరిచే అంశం మీద ఎక్కువ కృషి చేసిండని చెప్పుకోవచ్చు. ఇట్లా తను చేసినటువంటి శాసనాలను అట్లా ఎంఏ తెలుగు విద్యార్థుల కోసం తెలుగు క్లాస్ రూముల్లో ప్రకటించిండు. అట్లాగే వరంగల్ పీజీ సెంటర్ ప్రిన్సిపల్గా పనిచేస్తున్నప్పుడు తను చిన్నప్పుడు ఉన్నటువంటి అతను వరంగల్కు సంబంధించినటువంటి వ్యక్తి కదా, దేవనూరు గ్రామం కదా, అక్కడ దగ్గరలో ఉన్నటువంటి చెరువు దగ్గరికి వెళ్తే ఒక శిలాశాసనం దొరికితే ఆ శిలాశాసనాన్ని తెచ్చి కళాశాల ముందలనే పెట్టి విద్యార్థులకు శిలాశాసనానికి సంబంధించినటువంటి అంశాలను చూపడానికి వాళ్ళని కూడా ప్రోత్సహించడానికి కృషి చేసిండని చెప్పుకోవచ్చు. ఈ విధంగా మల్లినాథ సూరి రచనలను ముందుకు తీసుకొచ్చిండు. అట్లాగే సంస్కృతానికి సంబంధించినటువంటి కొన్ని రచనలని మళ్ళీ ప్రకటించిండు. అట్లాగే తెలుగుకు సంబంధించినటువంటి ప్రకటించిండు. ఉర్దూ తెలుగుకు సంబంధించినటువంటి నిఘంటువుని తీసుకొచ్చిండు. అట్లాగే సమ్మర్ క్లాసులను పెట్టిండు. దాని తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో తెలుగు భాష బోధన అనే అంశం మీద సదస్సుని నిర్వహించిండు. అట్లాగే ఈ శిలాశాసనాలు వీటి మీద తీవ్ర స్థాయిలో పనిచేస్తూ వాటన్నిటిని సేకరించి భద్రపరిచి ఆ జానపద విజ్ఞానాన్ని పా ప్రాచ్య సంస్థ వారికో, పూనా ప్రాచ్య సంస్థ వారికో, బరోడా వాళ్ళకో ఎవరికో ఒకరికి ఇచ్చి కాపాడుకోవాలనేటటువంటి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి ఆచార్య బిరుదురాజు రామరాజు గారు అని చెప్పుకోవచ్చు. ఇది ఈ పాఠ్యాంశానికి సంబంధించినటువంటి అంశం. ఏ డౌట్ వచ్చినా అని కూడా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. సైనింగ్ అవుట్, నేను మీ ధను వెంకట్రాములు.